Bathukamma నవరాత్రుల్లో 8వ రోజు వెన్నముద్ద బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మకు వెన్న, పెరుగు, అన్నం కలిపి నైవేద్యం చేస్తారు. వెన్నముద్ద బతుకమ్మ కథ. పూర్వకాలం గ్రామంలో ఒక దంపతులు నివసించేవారు. వారికి పసిపిల్లలు కావడం లేదు. పిల్లలు కలిగినా కొందరికి ఆరోగ్యంగా పెరగడం లేదు. ఆడపిల్లలు, మహిళలు బతుకమ్మ పండుగలో వెన్నముద్దను సమర్పించి గౌరీదేవిని ఇలా ప్రార్థించారు. తల్లి గౌరీమాత, మాకు పిల్లలు కలగడం లేదు. కలిగినా మా పసిపిల్లలు ఆరోగ్యంగా ఉండడం లేదు. మాకు పిల్లలు కలిగేలా చేసి పసిపిల్లలు ఆరోగ్యంగా పెరిగి సంతోషంగా ఉండేలా చూడు. మా కుటుంబం క్షేమంగా ఉండేందుకు నీ కృప చూపి ఆశీర్వదించు తల్లి అని వేడుకున్నారు. గౌరీదేవి కనికరించింది. పిల్లలు ఆరోగ్యంగా బలంగా పెరిగారు. పిల్లలు లేని వారికి పిల్లలు కలిగారు. ఆ కుటుంబం మాత్రమే కాదు, ఆ ఊరు మొత్తం ఆనందంగా మారింది. వెన్నముద్ద బతుకమ్మ పిల్లల ఆరోగ్యం, స్త్రీల శ్రేయస్సు కోసం చేసే పూజ. చిన్న నైవేద్యమైన భక్తితో సమర్పిస్తే దేవి దయ చూపుతుంది. కుటుంబంలో శాంతి, పిల్లల ఆరోగ్యం, స్త్రీల శ్రేయస్సు, ఆరోగ్యం కోసం ఈరోజు ముఖ్యంగా కోరుకుంటారు. Please like, share, subscribe.